Hi hello once again welcome back to Lasya Nishi YouTube channel. ఇవాళ లంచ్ ఒక రెసిపీ ఏంటి అని అంటే, ఎప్పుడన్నా మన ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు తొందరగా అయిపోయేటువంటి కందిపప్పు చట్నీ ఇంకా మునగాకు తాలింపు. ఆనియన్ టమాటోస్ అందరి ఇంట్లో యూజువల్గా ఉంటుంది కాబట్టి వాటిని యూస్ చేసుకుని చేస్తున్నా. కందిపప్పు చట్నీకి ఒక కప్పు టమాటో, ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, చింతపండు, కొత్తిమీర, కరివేపాకు, ఒక కప్పు కందిపప్పు, ఇంకా పోపు దినుసులు, ఉప్పు, పసుపు, ఆయిల్. ఇవన్నీ కందిపప్పు చట్నీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఒక కప్ అంటే మరీ పెద్ద కప్పు కాదు కానీ చిన్న మీడియం కప్, ఒక చిన్న టమాటో, ఇంతే. ఇవన్నీ చట్నీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ ఎక్కగానే ఇందులోకి ఒక two three tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి ఇంకా మనం ముందుగా రెడీ చేసుకున్న దినుసులన్నీ ఒకటొకటిగా వేసుకోవాలి. ముందుగా ఎండుమిర్చి ఎండుమిర్చి లైట్గా అలా ఫ్రై అవ్వగానే జీలకర్ర ఇంకా వెల్లుల్లి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి ఇంకా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై చేస్తున్నాను, ఎందుకంటే ఆనియన్ వేయం కదా, ఆనియన్ వేస్తే చాలా రోజులు ఉంచుకోలేము, అందుకని. ఇప్పుడు కొంచెం కందిపప్పు ఇంకా చింతపండు వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ వేస్తే టూ త్రీ డేస్ నిలువ ఉంచుకోలేము, అందుకని ఆనియన్ వేయట్లేదు. ఇప్పుడు ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత పప్పు ఒక చిన్న టమాటో కట్ చేసుకున్నాం కదా, దీన్ని దీంట్లో యాడ్ చేసి బాగా ఫ్రై చేయాలి. ఇట్లా లిడ్ క్లోజ్ చేస్తే టమాటోస్ తొందరగా మగ్గిపోతాయి అన్న రీజన్కి లిడ్ క్లోజ్ చేశాను అంతే. ఇలా బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఇందులోకి కొంచెం కరి ఉప్పు పసుపు వేసి బాగా కలపనివ్వాలి. ఇలా ఉప్పు పసుపు వేసేందువల్ల ఇంకా తొందరగా మగ్గినవన్నీ బాగా సెట్ అవుతుందని వేస్తున్నాను ఇప్పుడే. ఇందులోకి ఇప్పుడు కొంచెం కరివేపాకు, పచ్చి కరివేపాకు వేసి ఇలా వేయించుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా ఇందులోకి కొంచెంగా కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను ఇప్పుడు. వీటినన్నిటిని బాగా కలిపి చల్లారనిద్దాము. చూసారు కదా, అన్నీ మెత్తగా ఉడికిపోయింది. ఇలా బాగా కన్సిస్టెన్సీ వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిసేపు చల్లగా అవడానికి పక్కన తీసి పెట్టేద్దాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసి పోపు దినుసులు అన్నిటినీ ఇప్పుడు ఇందులో వేసుకుందాం, ఎందుకంటే అది చల్లారుతుంది కదా, ఆ లోపు పోపు రెడీ చేసుకుంటున్నాను అంతే. సో ఆవాలన్నీ చిట్పట్లాడిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకుంటాము. కరివేపాకు యాడ్ చేసుకుని బాగా చిట్పటలాడుతుంది. సో ఇలా అయ్యే వరకే నేను స్టవ్ని సిమ్లో పెట్టేస్తున్నాను. ఇప్పుడు పోపు అయితే రెడీ అయిపోయింది కదా. స్టవ్ సిమ్లో పెట్టేసి ఈ చల్లగా అయిన టమాటో పప్పు ఇవి ఏదైతే ఉందో దీన్ని మిక్సీలో పెట్టుకొని ముందుగా ఏదైతే మనం చల్లారించామో దాన్ని స్మూత్గా పేస్ట్ చేసుకుంటాను మిక్సీ జార్లోకి వేసి. ఇలా స్మూత్ పేస్ట్ అయిన దాన్ని పోపులోకి యాడ్ చేసుకుని కొద్దిగా వాటర్ ఇందులోనే కలిపేసి దీంట్లోకి వేసుకుందాము. అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది. దీన్ని ఒక టూ మినిట్స్ పాటు ఇలానే ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మునగాకు తాలింపు చేసుకునే దానికి కూడా ఇంగ్రీడియంట్స్ నేను ఇందులోనే చెప్పేస్తున్నాను. చూడండి, చట్నీ అయితే రెడీ అయింది. ఒక టూ ఆఫ్ చేసేస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు మునగాకు ఒక కప్పు, కరివేపాకు, ఆనియన్, వెల్లుల్లి, ఎండుమిర్చి, ఇంకా ఉప్పు, ఆవాలు, పల్లీల పొడి, ఇంకా ఆయిల్. ఇవన్నీ మునగాకు ఫ్రై చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. చాలా తొందరగా అయిపోతుంది, సింపుల్ ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ. అందుకనే ఆల్రెడీ అందరికీ చేయడం వచ్చు, కానీ నా వీడియోస్ చూసే వాళ్ళ కోసం నేను చేస్తున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులోకి ఆయిల్ యాడ్ చేసి